తాను జీరో కాదు హీరో అంటున్నారు పిఠాపురం వర్మ. మంత్రి నారాయణ కామెంట్స్ పై స్పందించిన మాజీ ఎమ్మెల్యే వర్మ తానేంటో నియోజకవర్గ ప్రజలు, టీడీపీ అధిష్టానానికి తెలుసంటున్నారు. చంద్రబాబు సూచించిన మార్గంలో పని చేయడమే తన కర్తవ్యమన్నారు. కూటమి పదేళ్ల పాటు పటిష్టంగా ఉండాలన్నదే తన ఉద్దేశమన్నారు వర్మ.
వర్మ ఏంటన్నది నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. వర్మ తెలుగుదేశం పార్టీకి ఏ విధంగా ఉంటాడో తెలుగుదేశం పార్టీకి తెలుసు. అంచేత ఇవన్నీ పట్టించుకోవాల్సిన విషయాలు కావు. అందుకనే నేను కూటమి ఐక్యత గురించి, ఇంకో పది సంవత్సరాల కూటమి బలోపేతం గురించి నేను ఎప్పుడు కూడా మౌనంగా ఉన్నాను. ఎవరు ఏమన్నా ఎదురు సమాధానం నేను చెప్పలేదు. మౌనం అన్నది కాదు ఇది. క్లియర్గా మీరు మమ్మల్ని లాగి గొడవలు పెట్టద్దు. ఇక్కడ ఒక కూటమిలో ఉన్నాం. కూటమిలో ఉన్నప్పుడు కొన్ని క్రమశిక్షణలు ఉంటాయి, కొన్ని లక్ష్మణ్ రేఖలు ఉంటాయి. ఆ లక్ష్మణ్ రేఖలు దాటకుండా పని చేయాలి. కూటమిని పది కాలాల పాటు బలోపేతం చేయాలి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఎవరో అన్నారని మనం దాన్ని పట్టించుకుని మాట్లాడడం అవసరం నాకు లేదు. నేను ఏంటో అన్నది పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు.